Medak జిల్లా వెల్దుర్తి మండలం బండపోసానిపల్లి, బండమీదిపల్లితో పాటు శివంపేట మండలంలోని పాంబండ అనే మూడు గ్రామాలు పూర్తిగా బండలపైనే ఉన్నాయి. ఈ ఊర్లలోని ఇళ్లు, గుళ్ళు, బడులు సహా అన్ని రకాల నిర్మాణాలు బండపైనే ఉండటం ఇక్కడి ప్రత్యేకత. అందుకే ఈ మూడు గ్రామాల పేర్లలో బండ అనే పదం కామన్గా ఉంది. వెల్దుర్తి మండలం బండపోసాన్పల్లిలో ఇరవై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో బండ విస్తరించి ఉంది. ఇక్కడి రెండు వందల ఎనభై ఇళ్లలో పన్నెండు వందల మంది జనాభా నివసిస్తోంది. బండపైనే పురాతనమైన పోచమ్మ దేవాలయం ఉండడంతో బండపోచమ్మ గ్రామంగా పిలిచేవారు. అది క్రమంగా బండపోసాన్పల్లిగా మారినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. అయితే గ్రామం ఏర్పాటుకు ఓ కథ ఉంది. నిజాం కాలంలో వెల్దుర్తి ఒక పిర్కగా ఉండేది. అప్పట్లో పిర్క అంటే మండలం అన్నమాట. వెల్దుర్తి కింద బండపోసాన్పల్లి, చందాయిపేట, మాసాయిపేట, చెట్ల తిమ్మాయిపల్లి గ్రామాలు ఉండేవి. వీటిని మౌజాలుగా పిలిచేవారు. వాటి కింద ఉండే చిన్న పల్లెల్ని మధిరలు అనేవారు. అయితే మెదక్ నుంచి వెల్దుర్తికి అప్పటి గిర్ధవార్లు వెళ్లేవారు. వారి లగేజీలు బండపోసాన్పల్లికి చెందిన వారితో మోయించేవారు. ఆ పని నుంచి తప్పించుకోవడానికి చాలామంది ఇరవై నాలుగు ఎకరాల్లో విస్తరించిన బండ పక్కన ఇండ్ల నిర్మాణం చేపట్టుకున్నారని గ్రామస్తులు చెబుతున్నారు.
అయితే అప్పుడు ఏంటంటే నిజాం పీరియడ్లా గిరిదావాలరు తహసీల్దారులు వెల్దుర్తి పోతుండ్రి. Veldurthi one of the best Madhura, sorry best ఫిర్కా, ఫిర్కా అంటారు అప్పుడు ఫిర్కా. అప్పటికే ఆ కాలంలోనే వెల్దుర్తిలో పోలీస్ స్టేషన్ ఉంది. అయితే నిజాం పీరియడ్లో మాత్రం ఈ ఎట్టి ముళ్ళలు మోస్తారని చెప్పి ఎట్టి ముళ్ళలకు ఏం చేయాలని చెప్పి దాగుంటే అందుకచ్చి కట్టుకున్నారు అని ఒక వినికిడి. సరే, అది ఏదేమైనా ఇరవై నాలుగు ఎకరాలు ఉంది కాబట్టి స్థలం లేదు ఇక్కడ. కిందికి పోదామంటేనేమో చెరువు కాలువ లేదు కాబట్టి టైట్ అయ్యి మరి ఏం చేస్తాం, ఆఖరికి పట్టంగా పట్టంగా కొంతమంది బండ మీదకి పోతున్నారు.
ఊరంతా బండ విస్తరించి ఉండడంతో రాతిపైనే రంధ్రాలు చేసి ఇనుప చువ్వల ఆసరాగా ఇళ్లు నిర్మించుకున్నారు. బండపైనే పెద్దమ్మ తల్లి దేవాలయం, చర్చి, దర్గా, నీటి ట్యాంకు, స్కూలు వంటి నిర్మాణాలు చేపట్టారు. మొదట రాయిని కాల్చి దానిపైన బేస్మెంట్ వేసుకుని ఇళ్లు కట్టుకునేవారు. ఆధునిక యంత్రాలు అందుబాటులోకి రావడంతో వాటి ద్వారా రంధ్రాలు చేసి పిల్లర్లతో పునాదులు వేసి వాటిపై ఇళ్లు కట్టుకుంటున్నారు. ఈ ఊర్లో ఇంచుమించు పదిహేను లోతుల్లోనే ఎనిమిది బావులు ఉన్నాయి. వాటిలో స్వచ్ఛమైన నీళ్లు ఉంటాయి. గృహ, గ్రామ అవసరాలకు కొత్తగా ఇళ్లు నిర్మించుకునేవారు వీటిల్లోంచే నీటిని చేదుకుంటారు. ఎండాకాలంలోనూ ఈ బావుల్లో నీరు పుష్కలంగా ఉంటుంది. దీంతో గ్రామంలో నీటి కొరత ఏర్పడదు. అందుకే ఊర్లో గ్రామ పంచాయతీ తరపున ఎక్కడా సింగిల్ ఫేస్ మోటార్ లేదని గ్రామస్తులు చెబుతున్నారు.
అప్పుడు మా అత్తమామ ఉండంగా కట్టింది సార్. అప్పటిదే పాత ఇల్లు. ఇక మేము ఇల్లు కట్టలే, ఏం కట్టలే, మాకు ఏడ చేయగలేదు. ఉన్న తన కట్టిర్రు, ఇక ఈడనే ఉన్నాం మేము. అక్కడ మీది బందుకు బీస్మిట్ లేదు కానీ ఇక్కడ కింది బందుకు జర్రంతుంది. తేమ దానికి గోడ మట్టం అవుతుంది, తేమ వస్తుంది కానీ నీళ్ళు మాత్రం రావు.
ఇక బండమీదిపల్లి విషయానికొస్తే ఈ గ్రామాన్ని మొదట్లో చిచ్చప్ నగర్ అని పిలిచేవారు. ఇక్కడ సుమారుగా ఇరవై ఎకరాలకు మించి బండ విస్తరించి ఉంది. మొదటగా ఈ బండపైన నాలుగు గుడిసెలు మాత్రమే ఉండేవి. రాను రాను ముప్పై ఐదు కుటుంబాలు ఏర్పడ్డాయి. ప్రస్తుతం ఈ గ్రామంలో నూట యాభై మంది జనాభా నివసిస్తోంది. ఇక్కడ ఎక్కువగా యాదవ కులానికి చెందిన వారు ఉండడంతో చాలామంది పాడి పరిశ్రమపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. గ్రామం మొత్తం బండ ఉండడంతో ఎవ్వరికీ రెండు ఎకరాలకు మించి భూమి లేదు. చాలామంది బండపైనే మట్టిపోసి వ్యవసాయం చేస్తున్నట్లు చెబుతున్నారు. బండమీదిపల్లిలో శౌచాలయం లేకపోవడం విస్మయానికి గురిచేస్తోంది. గ్రామస్తులంతా బహిర్భూమికి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి. గతంలో స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టారు. కానీ గుంతలు తవ్వి రింగులు వేసేందుకు ఆస్కారం లేకపోవడంతో పనులు అసంపూర్తిగానే మిగిలిపోయాయి. మురుగు కాలువలు లేక ఆ నీరంతా రోడ్లపైనే పారుతోంది. దీంతో గ్రామ ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారు.
ఈ బండ మీద పల్లె వెనకట్ల పెద్ద మనుషులు సించాప్ నగర్ అని అన్నారు. మా పెద్ద మనుషులు కూడా మాతోటి కూడా సించాప్ నగర్ అనే చెప్పిండ్రు. ఇక రాంగ రాంగ ఇప్పుడు సించాప్ నగర్ పోయింది, బండమీద పల్లె అని వచ్చింది. బండమీద పల్లె అని వచ్చినప్పుడు ఇక మాకు ఈ ఉంటేందుకు ఇండ్లు లేవు సరిగా, మాకు పునాదులు దిగాయి, మాకు మోరీలు లేవు, బాత్రూమ్లు లేవు, ఉంటేందుకు ఇబ్బంది. పొద్దుమికటి పూట ఎండకాలము ఎండలేడవాలి, ఏడ చెట్టు ఉంటే ఆడ కూర్చుండాలి. ఇక ఇంటి ముంగటికి వచ్చినప్పుడు నీళ్ళు చల్లుకోవాలి, బండల మీద వండుకోవాలి. ఇక వేడి వచ్చినప్పుడు మళ్ళా చెట్ల కిందికి వెళ్ళిపోవాలి.
మాది బాత్రూమ్ పరిస్థితి అయితే ఇబ్బంది ఉంది. మా లేడీస్ పొద్దున లేస్తే బాయ్స్ అక్కడ పోతుర్రు, లేడీస్ ఇబ్బంది ఉంది. కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిన బాత్రూము ఇక్కడ ఒట్టినే కట్టించిపోయి టెంపరీ కట్టి బిల్లు తీసుకుని అయిపోయింది. రింగులు బయటనే ఉన్నాయి ఇప్పటికి కూడా. మేము మేము లే వెళ్ళిపోతున్నాం బయటకు, కానీ ఆ వాటర్ కూడా మోరి లేదు, ఏది లేదు. మొత్తం అన్ని రేషన్ కార్డు కట్ అవుతుందని బాత్రూమ్ కట్టించిపోయారు ఏదో టెంపరీ. ఆ టెంపరీకు యూజ్ చేయడానికి వీలు కాదు, అది ఒట్టినే కట్టించిపోయారు. కావాలంటే వీడియో తీసుకో, అన్నీ తీసుకో. గుంత లేదు, ఏం లేదు, బిల్లు అయితే తీసి వెళ్ళి వెళ్ళిపోయారు అంతే. ఇచ్చిన రింగులు కూడా ఇక్కడనే ఉన్నాయి.
బండమీదిపల్లిలో ఒక్క బోరు కూడా లేదు. దీంతో తాగునీటి సమస్య ప్రధానంగా ఉంది. నీళ్లు తీసుకురావడానికి కిలోమీటర్ వరకు వెళ్లాల్సిన పరిస్థితి. మిషన్ భగీరథ నీళ్లు పూర్తిస్థాయిలో రావటం లేదు. సేమిషిరెడ్డిపల్లి తండా గ్రామ పంచాయతీ పరిధిలో బండమీదిపల్లి ఉంటుంది. ఇదే సమస్యల పరిష్కారానికి అడ్డంకిగా ఉన్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. ఎందుకంటే గ్రామ పంచాయతీ అయిన సేమిషిరెడ్డిపల్లి తండాకు ఐదు కిలోమీటర్ల దూరంలో బండమీదిపల్లి ఉంటుంది. దీంతో గ్రామంలో నెలకొన్న సమస్యలను ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీటన్నింటికీ పరిష్కారం చూపాలని కోరుతున్నారు.
మా లగ్గాలు కాకముందు నాలుగు గుడిసెలు ఏమో వచ్చినాయి అట నాయన.
నాలుగు గుడిసెలు వస్తే నాలుగు గుడిసెలు ఇక ఇన్నే ఉన్నారు. ఇక పిల్లలకు పిల్లలు, పిల్లలకు పిల్లలు, మాకు కూడా పిల్లలు పుట్టిర్రు. ఇప్పుడు ఇండ్లు ఇక ఉందామంటే బాత్రాలు తెగుతలేవు, నీళ్ళు వస్తలేవు, ఏం లేదు. ఇక ఉన్నవంటే ఉన్నవన్నట్టు ఇక ఈ బండల పొంటి ఏడుస్తున్నాం. ఉండరాదు, ఏడు చెట్టు ఉంటే అడిగిపోతాం, ఏడ చల్లగా నీడుంటే అడిగిపోతాం. ఏడుంటుంది, ఉండరాదు. అన్నం వాసిపోతుంది, కూర వాసిపోతుంది ఎండకు వేడికి.
మేము అబ్బాయి మా పెళ్ళి అయిన నుంచి అయినా కానీ ఇదే బండల మీద ఉన్నాము. ఇక నీళ్ళకి ఇబ్బంది, ఎండకాలం వస్తే కరెంట్ లేకపోతే అయితే బాధనే ఉంటుంది. ఏడికి పోయి ఎత్తుకురావాలి, మాకు చేతన అవుతుందా? వాళ్ళు ఎత్తుకొస్తారా? ఇప్పుడు వాళ్ళు మోస్తారా బిందెలు? మేము మోసినట్టు బిందెలు మోస్తారా? బరువు మోస్తారా? కష్టం చేస్తారా? నెత్తి మీద కట్టెలు మోసినాం. గ్యాసులు వచ్చే బతికి ఇప్పుడు చేస్తుర్రు. ఇప్పుడు బండల మీద ఉండడానికి వేడి అయ్యా ఎండకాలం వస్తే. కరెంట్ లేకపోతే ఏడ వండాలి బండ మీద? ఈ బండల మీదనే వండాలి అయ్యా కరెంట్ లేకపోతే. తెలియని దాకా అంతే వంట పొందాక వంటమా? దేనికైనా ఇబ్బందే. అన్నం పాసిపోతుంది, కూర వాసిపోతుంది, పొద్దు మీకు రకాల మధ్యాహ్నం బరకాల ఎటు తింటారు నాయన?
ఇక శివంపేట మండలం పాంబండ కూడా బండపైనే ఏర్పడింది. గ్రామానికి ఆ పేరెలా వచ్చిందంటే ఇళ్ల మధ్య భారీ బండపై దోనబాయి నిర్మాణంతో పాటు నైరుతి దిక్కున పాముల గుట్ట ఉంది. ఈ గుట్టపై పాములు కొట్లాడడంతో రక్తం ఏరులై పారి కాలువలు ఏర్పడ్డాయని, అప్పటి నుంచి ఈ గ్రామానికి పాంబండ అనే పేరు వచ్చిందని స్థానికుల నమ్మకం. గుట్టపైన శివలింగం వెలిసింది. ఇక్కడి నుంచి యమకొండకు సొరంగ మార్గముందని గ్రామస్తుల విశ్వాసం. తొలి ఏకాదశి నాడు ఆ శివలింగాన్ని దర్శించుకొని గ్రామస్తులు అక్కడే ఒకరోజు కాలక్షేపం చేస్తారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఆ శివలింగాన్ని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించారని, దాన్ని పునః ప్రతిష్ఠించడానికి దాతలు గాని ప్రభుత్వం గాని ముందుకు రావాలని గ్రామస్తులు కోరుతున్నారు.
బ్రాహ్మణ చరిత్రలో ఏంటంటే ఈ యొక్క పాములు కొట్లాడి అక్కడ ఈ బండ పైన అవి కొట్లాడినప్పుడు పాములు కొట్లాడినప్పుడు రక్తాలు ఎట్లా పోతే అట్లా కాలువలు పోయినాయి అక్కడ అక్కడ టెంపుల్ దగ్గర. మళ్ళీ అదే విధంగా అయినటువంటి ఇక్కడ పైన ఇంకో గుట్ట పైన లింగం నిలిపినటువంటి దేవాలయంలో ఆ గర్భగుడి నుంచి లింగం కూడా తీసుకెళ్ళి గతం తీసుకపోతే మళ్ళీ లింగం కూడా ఇక్కడ సెట్ చేయడం మేము జరిగింది.
మరి గుట్టపైన మల్లికార్జున స్వామి దేవాలయం వెలిసింది. యమకొండ కూడా ఉన్నది. తొలి ఏకాదశి రోజు మరి మా గ్రామ ప్రజలందరూ వచ్చి మరి ఇక్కడ ఆ స్వామివారికి పూజలు చేసి మరి గ్రామస్తులందరూ ఇక్కడ ఒకరోజు ఆహ్లాదంగా జరుపుకుంటారు. మరి యమకొండ ఉన్నది, ఐదు సార్లు ఈగుతారు బండపై నుంచి గోల ఈగి మరి ఇక్కడ వచ్చి జారుబండ, ఇక్కడ జారుబండ కూడా ఉంది. జారుబండ జారి మరి పొద్దున్న దాకా కాలక్షేపం చేస్తారు గ్రామ ప్రజలు.
పాంబండ గ్రామంలో పన్నెండు వందల మందికి పైగా జనాభా ఉంది. సుమారు మూడు వందల ఎకరాల్లో ఇక్కడ బండ విస్తరించి ఉంది. ఇక్కడ కూడా పునాదులు లేకుండానే ఇళ్లు నిర్మించుకున్నారు. ఇక్కడ పురాతన కాలం నుంచి బండలపైనే బావులున్నాయి. పెద్ద మొత్తంలో బండ విస్తరించడంతో ఇక్కడ వ్యవసాయ భూమి తక్కువ. దీంతో చాలామంది అడ్డా కూలీలుగా హైదరాబాద్, నర్సాపూర్, తూప్రాన్ చుట్టుప్రక్కల ప్రాంతాలకు వెళతారు. ఈ ఉన్న భూమి కూడా త్రిబులార్లో పోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మానవతా దృక్పథంతో స్పందించి పక్కనే ఉన్న అటవీ భూమిని సాగు చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మా గ్రామంలో ఉన్న బండ ఒక మూడు నాలుగు వందల ఎకరాల బండ ఉంది. భూమి తక్కువ ఉన్నది విలేజ్లో. అందరికీ ఎకరన్నర, ఎకరా, అర్ధ ఎకరా ఇంట్లే ఉన్నది. ఒక ఇంచుమించు మూడు నాలుగు వందల ఎకరాలు బండనే ఉంటుంది సార్. ఆ బండ వాస్తవానికి ఆ బండలో పక్క పొంటి ఉన్న భూమి కూడా ఆర్ఆర్ త్రిబుల్ ఆర్ పోతుంది. ఉన్న అర్ధ ఎకరా ఎకరా ఉన్న కూడా త్రిబుల్ ఆర్ పోతుంది. చాలామంది కూలీ సార్, కూలీ చేసుకొని బతుకుతారు. కూలీ లేకపోతే బతకలే. ఉపాధి ఏమో మొత్తం ఉపాధి ఏం బతికే. ఎక్కడ పోయినా ఆ విలేజ్ ఈ విలేజ్ ఆటోల మీద వెళ్ళిపోవాలి, బయట పోయి పని చేసుకొని బతకాలి.
బయటకు.
ఉన్న ఆ ఎకరా రెండు ఎకరాలు ఉన్న వా ఇంటోడే చేసుకుంటాడు. కడుమోడంతా బయటకు పోయి పని చేసుకోవాలి సార్. ఈ కంపెనీ ఆ కంపెనీ పోయి ఉన్న త్రిబుల్ ఆర్ పోతుంది. త్రిబుల్ ఆర్ పోతే మళ్ళీ రైల్వే అంటారు, ఆ రైల్వే కూడా చేస్తున్నారు, మళ్ళీ అది కూడా ఇబ్బంది ఉందంటే.
ఈ మూడు గ్రామాల ప్రజలు ప్రధానంగా వ్యవసాయంపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. దీంతో ధాన్యాన్ని ఆరబెట్టడానికి గ్రామాల్లో విస్తరించి ఉన్న బండ ఎంతగానో ఉపయోగపడుతోంది. అలాగే ఈ గ్రామాల్లో జరిగే సామూహిక కార్యక్రమాలు చాలా వరకు బండలపైనే నిర్వహించుకుంటారు. అయితే ఈ అన్ని గ్రామాల సమస్యలు ఒకే విధంగా ఉన్నాయి. ఇళ్లు, మరుగుదొడ్లు సహా అనేక రకాల నిర్మాణాల్లో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ప్రధానంగా వేసవి కాలంలో వేడి తీవ్రత ఎక్కువగా ఉంటోంది. ఇందుకు ప్రభుత్వాలు పరిష్కారం చూపితే బండ మీద వెలిసిన ఈ మూడు గ్రామాల రూపురేఖలు మారి బహు సుందరంగా ఉంటాయని ఆయా గ్రామస్తులు చెబుతున్నారు.